హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మీకు ముందుగా తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాం. అండ్ అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. కంపల్సరీగా వీడియోని చివరి వరకు చూసి స్పష్టమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు బంధుకి సంబంధించి ఈరోజు ఐదు ఎకరాల వరకు పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. నిన్నటి వరకు మూడు ఎకరాల ఇరవై కుంటల వరకు రైతు బంధు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలలో జమ చేసింది. ఈరోజు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు నిర్ణయం ఏంటి అంటే జనవరి చివరి కల్లా ఐదు ఎకరాల వరకు పూర్తి చేయాలని చెప్పేసి వారు ఒక కట్ ఆఫ్గా పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ ముప్పై ఒకటో తారీఖు కల్లా ఆరు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో ముప్పై వేల రూపాయలను జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. సో ఈ ముప్పై ఒకటో తారీఖు కల్లా విడతల వారీగా ఆరు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో ముప్పై వేల రూపాయల వరకు జమ కాబోతున్నాయి అనేది సందర్భంగా మీరు చూసుకోవచ్చు. సో లేటెస్ట్గా రైతు బంధు విషయానికి సంబంధించి ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. మీరు మీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్లో వీడియోని షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే పది ఎకరాలకు సంబంధించిన రైతులకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఫిబ్రవరి నెలలో మాత్రమే పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.